హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ శ్రీ దివ్యాని. సో మీరు చూస్తున్నారు కదా granny square fanny pack ఎంత బాగుందో. నేను ఫస్ట్ చేసిన బెల్ట్, అదే ఈ స్ట్రాప్ కాకుండా ఫస్ట్ చేసిన స్ట్రాప్తో పోలిస్తే నాకు ఈ స్ట్రాప్ చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగా ఫిట్ అయిందో. నేను కొంచెం పొడుగ్గా చేశాను ఫస్ట్, బట్ అడ్జస్ట్ చేసి కొంచెం ఫ్రాగింగ్ చేసి చేసిన స్టిచెస్ అన్నీ పీకేసి నేను మళ్ళీ దీన్ని ఇలా చేసా. చాలా అంటే చాలా ఫిట్గా బాగుంది. నేను పరిగెట్టినా కూడా ఇది ఊడి పడిపోదు, లేకపోతే పైకి వచ్చేయదు. సో ఇలా కూడా పడదు. మనం చూసారా టైట్గా ఉంది కదా. సో మీరు చేసేటప్పుడు కూడా నేను ఎలా మెజర్ చేశానో అలానే నేను కొంచెం వీడియోలో పెట్టాను, మీరు అది చూసి దాన్ని బట్టి మీ సైజ్కి తగ్గట్టు చేసుకోండి. మీరు కావాలంటే ఇలా వేస్ట్కి తగ్గట్టు కూడా చేసుకోవచ్చు. ఒక అడ్జస్టింగ్ హుక్ లాగా ఏదన్నా ఉంటే మధ్యలో అది పెట్టుకొని అప్పుడు చేసుకోండి, ఎందుకంటే మన వేస్ట్ సైజెస్ డిఫర్ అవుతాయి కాబట్టి. సో రైట్ now ఇదైతే నాకు పర్ఫెక్ట్ అనిపించింది నా granny square bag. అండ్ ఈ స్ట్రాప్ కూడా చాలా బాగా వచ్చింది కదా. మీరు ఆల్రెడీ చేస్తున్నారని అనుకుంటున్నాను. చాలా మంది అయితే నేను ఈ బ్యాగ్కి 2 పార్ట్స్ రిలీజ్ చేశాను కదా, అవి చేసినా కూడా థర్డ్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళు కూడా ఈ వీడియోతో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తారనుకుంటున్నా. నా ఫేవరెట్ ప్రాజెక్ట్ ఇది. నేను ఇప్పుడు దాకా చేసిన అన్నిటిల్లోనూ ఇది నా ఫేవరెట్ ప్రాజెక్ట్. సో మీరు కూడా గ్రానీ స్క్వేర్స్తో స్టార్ట్ చేసి, బిగినర్స్ అయినా కూడా గ్రానీ స్క్వేర్స్తో స్టార్ట్ చేసి ఈ బ్యాగ్ని ఫినిష్ చేసి ఈ స్ట్రాప్ కూడా చేయండి. పక్కా it's worth it.
So ఇది నేను ఫస్ట్ వాడిన స్ట్రాప్. కొంచెం పొడుగ్గా ఉంది, ఎంత అడ్జస్ట్ చేసినా కూడా పొడుగ్గానే ఉంది అది. మనం ఇలానే కంపారిటివ్లీ ఇప్పుడు చేసింది చూద్దాం. నేను కొన్ని ఎక్కువ స్టిచెసే చేశాను, అసలు నార్మల్గా నా బాడీకి తగ్గట్టు చేయలా. ఫస్ట్ కొంచెం ఎక్కువే చేస్తా ఒకేసారి కూర్చొని, బట్ తర్వాత కాసేపు ఆగి మనం మెజర్మెంట్ ఎలా చూసుకోవాలనేది చూద్దాము. ఫస్ట్ మనకి డాగ్ హుక్స్ కావాలి, 2 తీసుకోండి, ఎందుకంటే బ్యాగ్ స్ట్రాప్ చేయడానికి ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ తర్వాత మనకి 2 సైజెస్లో హుక్స్ కావాలి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. మీరు పెద్దది చేసేటప్పుడు హుక్స్కి అటాచ్ చేయడానికి యూస్ చేస్తారు, చిన్నదైతే స్టిచెస్ చేయడానికి వాడతారు. అండ్ టాపెస్ట్రీ నీడిల్ కావాలి, ఎందుకు అంటే మిగిలిపోయిన థ్రెడ్స్ని వీవింగ్ చేయడానికి. సో ఫస్ట్ మనం ఒక డాగ్ హుక్తో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ యార్న్ని ఇలా కొంచెం 2 సైడ్స్ లాగా తీసుకోండి, ఒక సైడ్ కొంచెం ఎక్కువ ఉండేలాగా.
ఎందుకంటే అది మనకి స్టిచ్చెస్ లోపలికి తీసుకెళ్తాము. ఎలానో ఇప్పుడు చూపిస్తా. ఫస్ట్ మనం పెద్ద హుక్తో స్టార్ట్ చేయాలి, ఎందుకంటే ఈ హుక్కి కొంచెం డయామీటర్ ఎక్కువ ఉంటుంది కదా. సో మనం చిన్న హుక్స్ యూజ్ చేసి చేయలేం. ఫస్ట్ నేను ఆ లూప్ని హుక్తో ఇటు సైడ్ లాగాను చూడండి. ఆ లూప్లో హుక్ పెట్టి ఇప్పుడు మనం స్టిచ్చెస్ కంటిన్యూ చేస్తాం. సో ఫస్ట్ మనం చైన్ 1 చేద్దాం. అక్కడ లెఫ్ట్ ఓవర్ యార్న్ ఉంది కదా, దాని మీద నుంచి నెక్స్ట్ ఒక సింగిల్ crochet. కొంచెం గట్టిగా టైట్గా పట్టుకోండి, స్టిచ్చెస్ లూజ్ అవ్వకూడదు. ఇంకొక సింగిల్ crochet చేశాను. అలాగా టోటల్ 4 చేద్దాం. 3, ఇది 4. టోటల్ 4 చేశాక ఇప్పుడు మనం ఒకసారి కౌంట్ చేద్దాం. కరెక్ట్గా మీకు 4 స్టిచ్చెస్ ఉన్నాయేమో చూసుకోండి. ఆ తర్వాత చైన్ 1 చేసి నెక్స్ట్ రో స్టార్ట్ చేయాలి. ఇక్కడ స్టిచ్చెస్ ఎలా చేయాలనేది నేను చూపిస్తాను. మనం ఇంకా పెద్ద హుక్ని యూజ్ చేయం, చిన్న హుక్ని తీసుకోండి. ఆ తర్వాత నార్మల్గా సింగిల్ క్రోషెస్ చేసేయండి. మనకి ఇక్కడికి 4 సింగిల్ క్రోషెస్ వస్తాయి ఈ రోలో కూడా. లాస్ట్ సింగిల్ crochet ఇలా చేశాను. ఆ తర్వాత మనం ఇక్కడికి చూద్దాం ఎలా వచ్చాయనేది. స్టిచ్చెస్ చాలా నీట్గా వచ్చాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ రోకి చైన్ 1 చేసి మళ్ళీ తిప్పి, అసలు నార్మల్గా స్టిచ్చెస్ ఎలా చేయాలనేది ఇక్కడ నుంచి ప్యాటర్న్ చూపిస్తాను చూడండి. పైన లూప్ ఉంది కదా మనకి, చూడండి నీడిల్ని, పైన లూప్ ఆ కింద లూప్, ఇది బ్యాక్ సైడ్ లూప్ అన్నమాట. మనం చైన్ 1 చేసి తిప్పుతున్నాం కదా, సో ఇటు సైడ్ బ్యాక్, అది బ్యాక్ లూప్లోంచి ఇలా ఈ 2 లూప్స్లోంచి మనం సింగిల్ crochet చేస్తాం. ఎలా అనేది ఇప్పుడే చూపిస్తాను. సో మీకు 4 స్టిచ్చెస్ చూపించాను కదా, ఆ 4 స్టిచ్చెస్లోకి చేయాలి. ఫస్ట్ ఇది చేద్దాం. ఈ 2 లూప్స్లోకి కొంచెం జాగ్రత్తగా చూసి పెట్టండి, బిగినర్స్ అయితే కొంచెం కష్టం అనిపించవచ్చు. లూప్ లాగాం కదా, ఇప్పుడు సింగిల్ crochet చేద్దాం. ఇలాగే మనం సెకండ్కి కూడా చేయాలి. వన్స్ మీరు బ్యాక్ లూప్లోకి కూడా పెట్టాక లూప్ని బయటికి లాగి రెండిటిలోంచి తర్వాత సింగిల్ crochet చేయాలి. ఇంకొకసారి చూడండి క్లియర్గా, పైన లూప్లోంచి పెట్టాం, తర్వాత బ్యాక్ లూప్లోకి పెట్టాం, అక్కడికి లూప్ రెండిటిలోంచి బయటికి లాగి సింగిల్ crochet చేయాలి. ఇలాగా ఈ లాస్ట్ది కొంచెం క్లియర్గా కనబడకపోవచ్చు వెళ్ళే కొద్దీ, బట్ చూసి చేయండి.
మనం చిన్న హుక్ యూజ్ చేసేది అందుకే, స్టిచ్చెస్ కొంచెం టైట్గా రావాలి, అలానే ఆ హుక్ అందులోకి దూరి వెళ్ళాలి కాబట్టి. పెద్ద హుక్స్ అయితే మనం అంత నీట్గా చేయలేము, గ్యాప్స్ వచ్చేస్తాయి. సో ఇక్కడ మనం ఒకసారి చూద్దాం ఇప్పుడు బ్యాక్ లూప్స్ ఎలా వస్తాయి అనేది. చూడండి, అవి మనకి ఇప్పుడు బ్యాక్ లూప్స్ అన్నమాట. సో ఫస్ట్ దాంట్లోకి పెట్టాను కదా, ఇది కింద బ్యాక్ లూప్. రెండు లూప్స్లోంచి లాగి ఈ 2 లూప్స్లోంచి సింగిల్ crochet చేయాలి. అలాగా సెకండ్ దాంట్లోకి పెట్టి, ఇక్కడికి మీకు అర్థం అవ్వాలి ప్యాటర్న్ ఎలా రిపీట్ అవుతుందో. ఇక్కడ నుంచి మీకు చాలా ఈజీగా ఉంటుంది, సేమ్ ఈజీగా ప్యాటర్న్ రిపీట్ అవుతుంది చివరి దాకా ఒక్కటే. కాకపోతే ఈ లాస్ట్ చెప్పాను కదా ఇందాక, లాస్ట్ స్టిచ్లోకి కొంచెం చూసి దూర్చాలి హుక్ని. నెక్స్ట్ ఇంకోసారి చేంజ్ చేసాము, మీకు ఇది కూడా చేసి చూపిస్తా. సో ముందు బ్యాక్ లూప్స్ చూసుకోండి. 4 బ్యాక్ లూప్స్లోంచి మనం పెట్టి సింగిల్ క్రోషెస్ చేద్దాం. ఇది ఫస్ట్ది. సెకండ్ 2 లూప్స్లోంచి పెట్టి సింగిల్ crochet, మళ్ళీ థర్డ్ దాంట్లోకి పెట్టి సింగిల్ crochet. ఫైనల్ది కొంచెం చూడండి జాగ్రత్తగా, లూప్ కనబడ్డాక అందులోంచి కూడా సింగిల్ crochet చేద్దాం. అంతే. ఇప్పుడు ఇదే ప్యాటర్న్ని మీరు స్ట్రాప్ చివరి దాకా రిపీట్ చేస్తారు. చివరికి వచ్చేసరికి మీ బాడీకి కరెక్ట్గా మెజర్ చేసుకొని ఏమన్నా స్టిచ్చెస్ కానీ రోస్ కానీ ఎక్స్ట్రా అయితే మీరు ఫ్రాగింగ్ చేస్తే బెటర్. చూడండి నేను కొంచెం లూజ్గా చేశాను, సో నేను తీసేస్తున్నా. ఎక్కడి దాకా నేను బాడీకి ఫిట్గా ఉంటుందో చూసుకొని అక్కడికి నేను మొత్తం తీసేయాలి. సో ఒకసారి కంపేర్ చేద్దాం. స్టిచ్చెస్ ఇలా రిపీట్ అవుతాయి, అర్థమైంది కదా. ఇప్పుడు ఒకసారి మనం స్టార్టింగ్లో కొంచెం యార్న్ ఎక్కువ తీసుకున్నాం కదా, టైల్ స్టార్టింగ్లోది, దాన్ని ఏం చేయాలి అంటే డార్నింగ్ నీడిల్ లేదా టాపెస్ట్రీ నీడిల్లోకి ఎక్కించి అక్కడికక్కడే మనం దూర్పేద్దాం స్టిచ్చెస్లోకి. అక్కడితో మనకి వన్ సైడ్ క్లియర్ అయిపోతుంది. ఆ తర్వాత మనం స్టిచ్చెస్ చేసుకుంటూ చివరి దాకా వెళ్ళి ఆ ఇంకో ఎండ్ని కూడా క్లోజ్ చేయాలి. అది మన ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఆబ్జెక్టివ్. సో ఇది క్లోజ్ చేయడం చూపిస్తున్నా. ఫస్ట్ ఒక ముడేసాను, మీరు మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి చూసి చేయండి ఇన్ కేస్ అర్థం కాకపోతే. ఇలా నేను ఆ ఫస్ట్ రోలో స్టిచ్చెస్లోకి ఎక్కిచ్చేస్తున్నాను యార్న్ని.
ఆ ఫస్ట్ రో మాత్రం మనకి కొంచెం టైట్గా ఉంటేనే బెటర్. సో నేను అందులోకే ఎక్కిస్తున్నా. ఇంకొక సైడ్ కూడా ముడేస్తున్నాను చూడండి. మనం ముళ్ళేస్తే కొంచెం సెక్యూర్గా ఉంటుంది, స్టిచ్చెస్ అస్సలు ఊడిపోవు. అందుకని పక్కా 2 సైడ్స్ కూడా మనం ముళ్ళేసి క్లోజ్ చేయాలి. మనం తీసుకునే నీడిల్ బట్టి ఉంటుంది. ఇది కొంచెం టైట్గా అనిపిస్తుంది చూడండి. ఓకే, ఇక్కడికి ఎక్కిచ్చేసాను. సో కట్ చేసేయచ్చు దగ్గరగా. మీరు స్టిచ్చెస్ని కట్ చేయకండి చూసుకోకుండా, కొంచెం గ్యాప్ ఉంచండి, పర్వాలేదు. మనకి నీట్ ఫినిష్ రావాలంటే ఇలా చేయాలి. సో మీకు అర్థమైంది కదా ఇక్కడ దాకా. ఇక్కడ నుంచి మీరు సేమ్ ప్యాటర్న్ రిపీట్ చేసేయండి. స్ట్రాప్ అంతా మీ బాడీకి తగ్గట్టు చూసుకొని స్టిచ్చెస్ చేయండి. నేను చేసి ఫైనల్గా ఉంచింది ఇంత. స్టిచ్చెస్ చూడండి ఎంత ఫైన్గా వచ్చాయో. మీరు కూడా కరెక్ట్గా ప్యాటర్న్ ఫాలో అయితే ఇలానే వస్తుంది. ఒకసారి బ్యాగ్తో పెట్టి కంపేర్ చేస్తాను చూడండి. సో నా బాడీకి ఇంతే సరిపోతుంది, మీకు ఎలా సరిపోతుందో అన్ని స్టిచ్చెస్ చేయండి. సో నెక్స్ట్ మనం క్లోజ్ చేస్తున్నాం కాబట్టి పెద్ద హుక్ తీసుకుందాము. ఇప్పుడు మనం డాగ్ హుక్తో పాటు దీన్ని క్లోజ్ చేయాలి. ఒకసారి డాగ్ హుక్ని స్టిచ్చెస్కి దగ్గరగా పెట్టి లోపల నుంచి లూప్ని బయటికి లాగండి. అర్థం కాకపోతే ఒకసారి పాజ్ చేసి వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి. లూప్ అలా కరెక్ట్గా ఉన్నాక కింద నుండి తీసుకెళ్ళండి లూప్లోంచి, తర్వాత పైకి సింగిల్ crochet చేయండి. సో మనం స్టిచ్ డాగ్ హుక్ చుట్టూ చేస్తున్నట్టు అవుతుంది. ఇప్పుడు లోపల నుంచి హుక్ పెట్టి బయటకి లూప్ లాగి సింగిల్ crochet చేయాలి. సేమ్ ఇందాక ప్రొసీజరే, బట్ మధ్యలోకి డాగ్ హుక్ని తీసుకొస్తున్నాము. అలాగా మనం 4 స్టిచ్చెస్లోకి కూడా సింగిల్ క్రోషేస్ చేసేస్తే ఇక్కడికి మనం క్లోజ్ చేసినట్టు అవుతుంది. చూడండి స్టిచ్చెస్ మనం స్టార్టింగ్ ఎలా వచ్చామో ఎండ్ కూడా అలానే అవుతుంది. ఇక్కడికి స్టిచ్ చేశాను కదా 4 స్టిచ్చెస్. అవి అయ్యాక మనం యార్న్ని కొంచెం బయటికి లాగుదాము. ఇక్కడికి మనం క్లోజ్ చేయాలి. సో అక్కడికి యార్న్ కట్ చేసి ఆ లూప్ ఉంది కదా మీరు లాగింది, దాన్ని బయటికి లాగేయండి మొత్తానికి. చూడండి ఎలా లాగానో. సో ఇక్కడికి మనం ఒక నాట్ వేసేసినట్టు అవుతుంది అక్కడ చివరికి.
ఇంకా ఎలా అంటే మన స్టిచ్చెస్ ఊడకుండా ఉంటాయి. బట్ స్టిల్ మనం కూడా సెక్యూర్ చేయాలి కాబట్టి మనం కూడా అక్కడ ముళ్ళు వేస్తూ ఈ మిగిలిపోయిన యార్న్ని లోపలికి పెట్టేద్దాం. స్టిచ్చెస్ లోపలికి తీసుకెళ్ళాలి. సో నేను 2 2 లూప్స్లోంచి తీసుకెళ్తున్నా. మీరు ఎలాగన్నా చేయొచ్చు, మీకు నీట్గా కనబడేలా ఉంటే చాలు. నాది స్టిచ్చెస్ ఒక సైడ్ వెళ్ళినట్టు అనిపించాయి కాబట్టి నేను అటు నుంచి ఇటు కనెక్ట్ చేస్తున్నాను. చూడండి, ఇది లాస్ట్ది. మనం చాలా నాళ్ళు వాడతాం అనుకునే ప్రాజెక్ట్ని కొంచెం జాగ్రత్తగా చేసుకోవడమే బెటర్. సో ఫైనల్గా ఒక ముడేద్దాం. ఆ తర్వాత మిగిలిన యార్న్ని స్టిచ్చెస్ లోపలికి పెట్టేస్తున్నా. అంతే, కొంచెం సెక్యూర్గా ఉంది అనిపించాక ఇంకా సిజర్స్ తీసుకొని అక్కడికి కట్ చేసేయచ్చు. అది కొంచెం అడ్జస్ట్ చేశాను చూడండి. ఇది నేను చెప్పింది, అటు సైడ్ నుంచి ఇటు తీసుకొద్దామని. నెక్స్ట్ కట్ చేసి ఇంకంతే, వీవింగ్ కూడా చేసాం కదా. ఇంకా 2 సైడ్స్ ఒకసారి ఎలా వచ్చాయనేది చూసుకోండి. స్ట్రాప్ పర్ఫెక్ట్గా ఉంది నాకైతే, నా బాడీకి తగ్గట్టు మెజర్ చేసుకున్నాను నేను. మీకు ఇచ్చే ఒక సజెషన్ ఏంటంటే, ఈ డాగ్ హుక్స్ ఉన్నాయి కదా, వాటి లెంత్ని కూడా వదిలేయకండి. ఓన్లీ స్ట్రాప్ని మెజర్ చేయకండి, ఆ రెండు డాగ్ హుక్స్ లెంత్ కూడా మెజర్ చేసుకోండి. మనకి ఎగ్జాక్ట్లీ ఇన్ని సెంటీమీటర్స్ అలా ఏం చూసుకోక్కర్లేదు, బట్ మీరు నార్మల్గా మీ బాడీకి పెట్టి చూసుకోండి, సరిపోతుంది. సో ఫైనల్లీ మన స్ట్రాప్ని 2 సైడ్స్ తగిలిస్తున్నాను చూడండి. బ్యాగ్ చేసేటప్పుడు మనం గ్యాప్స్ ఉంచాం కదా, డైరెక్ట్ లైనింగ్కి కుట్టకుండా ఆ గ్యాప్స్లోకి పెడితే సరిపోతుంది. మీరు సన్నగా ఉన్న స్టిచ్చెస్లోకి పెట్టకండి, ఎందుకంటే కొంచెం బరువు మోయాలి కదా. సో ఇది మన ఫైనల్ లుక్ చూడండి. నియర్లీ బ్యాగ్ లెంత్ ఎంత ఉందో అంత వచ్చింది స్ట్రాప్. మీకు కూడా అలా రావాలని ఏం లేదు, మీ మెజర్మెంట్ బట్టి వస్తుంది అది. ఈ బ్యాగ్ మీకు బాగా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. బాయ్.